Hi friends, welcome to G S W S. As a digital assistant, సచివాలయంలోని latest updates అన్ని ఈ ఛానల్ ద్వారా తెలియజేస్తాను.
ఈరోజు మనం మన ఛానల్లో senior citizen card గురించి తెలుసుకుందాం. అసలు senior citizen card అంటే ఏంటి, దీనికి మనం ఎలా అప్లై చేసుకోవాలి, ఎక్కడ అప్లై చేసుకోవాలి, దీనికి ఏం ప్రూఫ్స్ కావాలి అనేది మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఈ senior citizen card అంటే ఏంటంటే, ఎవరైతే అరవై సంవత్సరాలు నిండిన వారు ఉన్నారో వారికి ఒక డిజిటల్ కార్డ్ అనేది మన రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వనున్నారు. అయితే ఈ సీనియర్ సిటిజన్ కార్డును అప్లై చేసుకోవడానికి రాష్ట్ర ప్రభుత్వం గ్రామ వార్డు సచివాలయాలకు ఒక ఆప్షన్ ఇచ్చింది. సో మీరు మీ గ్రామ వార్డు సచివాలయంలోని డిజిటల్ అసిస్టెంట్ దగ్గర ఈ senior citizen card కోసం అప్లై చేసుకోవచ్చు. డిజిటల్ అసిస్టెంట్లు వారి యొక్క లాగిన్లో ఈ సీనియర్ సిటిజన్ కార్డును ఎలా అప్లై చేస్తారు అనేది మీ ఈ వీడియో ద్వారా మీకు చూపిస్తాను. ఈ సీనియర్ సిటిజన్ కార్డుకు అప్లై చేసుకోవడం కోసం ఏం ప్రూఫ్స్ కావాలి అంటే, ఆ పర్సన్ యొక్క ఆధార్ card, passport size photo, ఆధార్కి లింక్ అయిన ఫోన్, మీ యొక్క ఫోన్కి ఓటీపీ వస్తుంది, ఆ పర్సన్ యొక్క బ్లడ్ గ్రూప్ చెప్పాలి. సో ఆధార్ ఆ ఫోన్ కూడా తెచ్చుకోండి. ఇంకా ఏం కావాలంటే ఆధార్ అప్డేట్ హిస్టరీ కావాలి. ఇవన్నీ ఇప్పుడు నేను చెప్పినవన్నీ అంటే Aadhaar card, passport size photo, Aadhaar update history, ఆధార్కి link అయిన ఫోన్. ఒకవేళ ఆధార్ ఆ పర్సన్కి కనుక ఆధార్ అప్డేట్ హిస్టరీ కనుక లేకపోతే సచివాలయంలోని డిజిటల్ అసిస్టెంట్ అధికారులు వాళ్ళు అప్లై చేసేటప్పుడే ఆధార్ అప్డేట్ హిస్టరీని డౌన్లోడ్ చేసి డౌన్లోడ్ చేసి మీకు ఈ సీనియర్ సిటిజన్ కార్డుకి అప్లై చేస్తారు. ఈ సీనియర్ సిటిజన్ కార్డుకి అప్లై చేయడం వల్ల ప్రయోజనాలు ఏమిటంటే, వైద్య సదుపాయాలు అంటే హాస్పిటల్స్లో స్పెషల్ క్యూలు ఉంటాయి. ఈ కార్డు ఉన్న వారికి ఇంకా మందులు, డయాగ్నోస్టిక్స్ టెస్టులపై ధరలు కూడా తగ్గిస్తారు. ప్రయాణాలలో రాయితీలు అంటే ఈ కార్డు ఉన్న వారికి ఇండియన్ రైల్వే సంస్థ రైలు ప్రయాణాలలో అరవై ఏళ్ళు పైబడిన పురుషులకు, యాభై ఎనిమిది పైబడిన మహిళలకు ఫార్టీ పర్సెంట్ డిస్కౌంట్ అంటే రాయితీ ఇస్తారు. ఇంకా ఎనభై సంవత్సరాలు నిండిన వారికి ఫిఫ్టీ పర్సెంట్ రాయితీ కల్పిస్తోంది. కొన్ని ప్రైవేట్ బస్సు సర్వీసులు, ఎయిర్లైన్స్ టికెట్ ధరలు కూడా తగ్గిస్తున్నాయి. Government pensions, Indira Gandhi National Old Age Pension Scheme వంటి పథకాలకు అప్లై చేసుకోవడానికి ఈ కార్డు ఉంటే బెనిఫిట్ ఉంటుంది. ఇంకా ఎక్స్ట్రా సబ్సిడీలు అనేవి కూడా ఈ కార్డు ఉన్న వారికి తగ్గిస్తారు. Next banking and financial benefits. ఈ కార్డు ఉండడం వల్ల సీనియర్ సిటిజన్కి ఎఫ్డి అంటే ఫిక్స్డ్ డిపాజిట్, ఎస్పిఎస్ఎస్ సేవింగ్స్ స్కీమ్లపై అధిక వడ్డీ ఇస్తారు. ఇంకా ఇన్కమ్ ట్యాక్స్ మినహాయింపు కూడా ఇస్తుంది గవర్నమెంట్. ఎనభై సంవత్సరాలు కంప్లీట్ అయిన వారికైతే యాభై వేల వరకు కూడా ఇస్తుంది. ఇంకా మ్యూజియం, సినిమా హాళ్ళు, పార్క్ ఎంట్రీ ఫీజుల్లో కూడా రాయితీ ఇస్తుంది గవర్నమెంట్. లైఫ్ ఇన్సూరెన్స్ ప్రీమియంలో కూడా తగ్గింపు ఉంటుంది.
మీరు కనుక ఈ వీడియోను ఫస్ట్ టైం చూస్తుంటే, ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనుకుంటే మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. డిజిటల్ అసిస్టెంట్లు ఎలా అప్లై చేస్తారో యాజ్ ఏ డిజిటల్ అసిస్టెంట్గా మీకు నేను చూపిస్తాను. ఇది గ్రామ వార్డు సచివాలయంలోని డిజిటల్ అసిస్టెంట్ లాగిన్ అండి. దీనిలో women, children, disabled and senior citizens అనే ఆప్షన్ ఉంది. దాన్ని క్లిక్ చేస్తే senior citizen card అనే ఆప్షన్ ఉంటుంది. దానిలో మీ యొక్క ఆధార్ నెంబర్ని ఎంటర్ చేయాలి. దీనికి ఎవరైతే అరవై సంవత్సరాలు పూర్తయిన వారు ఉంటారో వారు మాత్రమే అప్లై చేసుకోవాలి. అంటే డిజిటల్ అసిస్టెంట్ వాళ్ళు అప్లై ఏ రోజైతే అప్లై చేస్తారో ఆ రోజుకి అరవై సంవత్సరాలు పూర్తిగా నిండి ఉండాలి. ఒక్కరోజు తగ్గినా అప్లై చేయడానికి వీలవ్వదు. ఆ పర్సన్ యొక్క ఆధార్ నెంబర్ని ఎంటర్ చేసి ఫెచ్ చేస్తే హౌస్ హోల్డ్ మ్యాపింగ్ ప్రకారం వారి డీటెయిల్స్ వస్తాయి. నెక్స్ట్ వారి యొక్క బ్లడ్ గ్రూప్ సెలెక్ట్ చేసుకోవాలి. నెక్స్ట్ ఒకవేళ సీనియర్ సిటిజన్కి ఏమైనా ప్రమాదం జరిగితే వారికి ఇన్ఫామ్ చేయడానికి ఇంకో పర్సన్ నేమ్, అంటే ఇంకో అదర్ అదర్ పర్సన్ యొక్క నేము, కాంటాక్ట్ నెంబర్ ఇవ్వాలి. వారి ఫా వారి ఫ్యామిలీలో ఎవరి డీటెయిల్స్ ఇచ్చినా పర్లేదు, వాళ్ళ ఫ్యామిలీ డీటెయిల్స్ ఇస్తే మాత్రం మంచిది. ఆధార్ అప్డేట్ హిస్టరీ అప్లోడ్ చేసి ఆ డిఏ గారు వారి అథెంటికేషన్ ఓటీపీ వస్తుంది, డిఏ కూడా వస్తుంది. అంటే పర్సన్ అథెంటికేషన్ తర్వాత డిఏ కూడా, డిజిటల్ అసిస్టెంట్కి కూడా అథెంటికేషన్ ఉంటుంది. వాళ్ళు వారి యొక్క ఆధార్ నెంబర్, ఓటీపీ ఎంటర్ చేసిన తర్వాత ఆ పర్సన్ యొక్క పాస్పోర్ట్ సైజ్ ఫోటో అప్లోడ్ చేసి submit చేస్తే అప్లికేషన్ అనేది కంప్లీట్ అయిపోతుంది. దీనికి గాను ఫార్టీ రూపీస్ అనేది పేమెంట్ ఫీజు ఉంటుంది. నెక్స్ట్ మనము ఇది అప్లై చేసుకున్నాక దీన్ని మనం ఎలా చెక్ చేసుకోవాలి అంటే, డిజిటల్ అసిస్టెంట్ ఈ సీనియర్ సిటిజన్కి అప్లై చేసుకున్నాక మీకు ఒక రిసిప్ట్ ఇస్తారు. ఆ రిసిప్ట్లో అప్లికేషన్ నెంబర్ అనేది ఉంటుంది. ఆ అప్లికేషన్ నెంబర్ను మనము మనము ఈ ఈ ప్రాసెస్, అప్లికేషన్ ప్రాసెస్ అనేది ఎక్కడి వరకు ఉంది, స్టేటస్ అనేది మనం చెక్ చేసుకోవచ్చు. దీనికి క్రోమ్ బ్రౌజర్లో V S W S dot A P dot G O V dot in అని టైప్ చేసి దీనిలో గ్రామ వార్డు సచివాలయం అని ఉంటుంది. దీనిలో ఇక్కడ అప్లికేషన్ను ఎంటర్ చేసి captcha టైప్ చేసి submit చేస్తే మీ అప్లికేషన్ స్టేట్ స్టేటస్ అనేది చెక్ చేసుకోవచ్చు. ఈ అప్లికేషను సెవెన్ డేస్లో అప్రూవల్ అవుతుంది. మీరు అప్లై చేసుకున్నాక ఇప్పుడు నేను చెప్పిన విధంగా చెక్ చేసుకోండి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe my channel. Thank you for watching.